Good morning friends, good morning Vestigians. ఈరోజు టాపిక్ ఏంటంటే నా నా స్టోరీ నేను ఈరోజు చెప్పబోతున్నాను. వెస్టేజ్లో రాకముందు, వెస్టేజ్లోకి వచ్చినాక నాకు నా లైఫ్లో చేంజ్ ఏమైందంటే ఈరోజు మీతో అందరితో పంచుకోబోతున్నాను. ఏంటంటే టాపిక్, నాకు వెస్టేజ్లోకి రాకముందు గ్యాస్ ట్రబుల్ అయితే ఫుల్గా ఉన్నది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే వెస్టేజ్లో వచ్చాక గ్యాస్ ట్రబుల్ పూర్తిగా అయిపోయింది, ఏం లేదు. కానీ ఏంటి గ్యాస్ ట్రబుల్ ఎలా పోయింది, ఏం కథ అనేది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఫస్ట్ వెస్టేజ్లోకి రాకముందు గ్యాస్ ట్రబుల్ అయితే ఫుల్గా ఉన్నది. ఉంటే ప్యాంటాప్ ఫార్టీ ట్యాబ్లెట్ వేసుకుంటే గ్యాస్ ట్రబుల్ అయితే నార్మల్ అవుతుంది. అలా రోజు వేసుకుంటేనే నార్మల్ అవుతుంది. కానీ ఒక రోజు వేసుకుని పోయినా, రెండు రోజులు వేసుకుపోయినా ఇక్కడ నుంచి అలా మంట వచ్చేది. కానీ నా ఫ్రెండు ఒకసారి ఒకరోజు ఫోన్ చేసి వెస్టీజ్లో మంచి మంచి ప్రోడక్ట్లు ఉన్నాయి, నాలుగు వందల యాభై ప్రోడక్ట్లు ఉన్నాయి, కొన్ని కిచెన్ వేర్కు, కొన్ని వచ్చేసి బ్యూటీ కేరు, కొన్ని అగ్రికల్చరు, కొన్ని వచ్చేసి ఫుడ్ సప్లిమెంటు, మెడిసిన్ అని చెప్పాడు. దాని గురించి క్లారిటీ నేను తీసుకున్న తర్వాత ఐడి వేసుకుందామా వద్దనేది కొద్దిగా ఆలోచన చేసి ఐడి అయితే గ్యాస్ ట్రబుల్ గురించి చెప్పేసరికి నాకు దాని గురించి సరే దీంట్లో పూర్తి గ్యాస్ ట్రబుల్ తగ్గించుకోవచ్చు అనే క్లారిటీ తీసుకున్నాక ఐడి వేసుకున్నాను. ఐడి వేసుకున్నాక వచ్చేసి ఇప్పుడు ఇది వచ్చేసి అలోవెరా, ఆమ్లా, ఈ రెండు కేవలం ఒక్క నెల వాడాను. ఒక్క నెల వాడాను. ఒక్క నెల వాడిన తర్వాత నాకు రిజల్ట్ అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఇది రెండో నెల పూర్తి అయిపోతుంది. గ్యాస్ ట్రబుల్ అయితే నాకు వందకు తొంభై పర్సెంట్ అయితే పూర్తిగా ఏం లేదు, నాకు వచ్చేసి గ్యాస్ ట్రబుల్ పూర్తిగా తగ్గిపోయింది. నేను ఏం చెప్తున్నానంటే మన వెస్టేజ్ వారి ఆమ్లా అలోవెరా రెండు కాంబినేషన్లో మనకు క్యాప్సూల్స్ ఉన్నాయి. ఇవి వేసుకోవడం ద్వారా ఫుడ్ సప్లిమెంట్ అంటారు. ఇవి ట్యాబ్లెట్ కాదు, ఫుడ్ సప్లిమెంట్లు. అంటే మనకు వెళ్ళాల్సిన ప్రోటీన్లు అవి ఇవి వెళ్ళకపోవడం ద్వారా మనకు గ్యాస్ ట్రబుల్ అయితే వస్తుంది. కానీ ఇవి వచ్చేసి నార్మల్ ఆర్గానిక్ ప్రోడక్ట్ వల్ల మన గ్యాస్ ట్రబుల్ అయితే పూర్తిగా నాకు తగ్గిపోయింది friends. Okay, wish you health. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఈ వివరాలు ఏవైనా కావాలంటే నా ఫోన్ నెంబర్కు కాల్ చేయగలరు. నా నెంబర్ వచ్చేసి nine zero one zero one zero one eight two four. Okay.